మన తెలుగు మాస్టారు ప్రముఖ కవి ఎన్నో శతకాలు రాశారు కానీ మట్టిలో మాణిక్యాల అడవిలో కాచిన వెన్నెల్లాగా చాలామంది ప్రపంచానికి తెలియదు శ్రీ చదరం వెంకట్రావు గారు పాలు వారిని ఒక్కసారి వేరుగతికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు ఈయన చదరం వెంకట్రావు గారు పాలు తెలుగు మాస్టర్ ఈయన గురించి ఒక రెండు మాటలు చెప్తాను ఈయనకి చదువు రాదు చాలా కాలం చదువు రాదు ఒక చిన్న కిరాణా కొట్టుంది ఈయనకి చదువు మీద శ్రద్ధ ఎప్పుడు ఏర్పడిందో తెలీదు అది ఇంకా అమ్మవారి అనుగ్రహం అని ఆయన చెప్తారు పొట్టాలు కట్టించుకోవడానికి వస్తారు కదా సరుకులు కొనడానికి వెళ్ళినప్పుడు ఆ పేపర్ మొక్కలు పొట్లాలు కొడుతూ ఇంకో కస్టమర్ వచ్చే గ్యాప్లో చదువుకోవడం మొదలుపెట్టారు అలా కాళిదాస్కి ఏదో బీజాక్షరాలు రాసినట్టు మనం చేరుకులు చదువుతాం అంత గొప్ప పోలిక కాకపోయినా అలా చదువు మీద శ్రద్ధ ఏర్పడి ప్రైవేట్గా డిగ్రీ చేసి తెలుగు ప్రధాన భాషగా ఎంచుకుని పద్యాలు రాయడం శతకాలు రాసే స్థాయికి వచ్చి అష్టావధానాల్లో సైతం పాల్గొని మన గరికిపాటి నరసింహారావు గారు వీళ్ళ అవధానాల్లో పాడు కూడా పాల్గొన్నటువంటి ఒక మంచి మాస్టరు చదర వెంకట్రావు గారు మట్టిలో మాణిక్యం అంటారు ఇలాంటి వాళ్ళు వెలుగులోకి రాలేకపోయారు గొప్ప పుస్తకాలు రాశారు ఈయన రాసిన పుస్తకాల్లోని భాష నేను ఆ అర్థాలు వెతుక్కోవడానికి నాకు సమయం పడుతుంది అనమాట అంత గొప్ప భాష ఉపయోగించారు ఈ మధ్యనే లలిత త్రిశతి శివ రాశారు చాలా అద్భుతమైనటువంటి పద్యాలు వారు ఈనాడు మన తల్లికి వందనం అనే పురస్కారాన్ని కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఒక చిన్న పద్యం రాశారు అది నన్ను చదవమన్నారు కాబట్టి వారి అనుమతితో నేను చదువుతాను వందనం వందనం ఇది శేషపద్య పద్యం శేషపద్యం అంటే శేషపద్యం రాయడం మామూలు విషయం కాదు చాలా పద్యరచనలో చాలా కష్టమైనటువంటి పద్యం శేషపద్యం పద్యం మా కన్న తల్లుల మనసు వెన్ను కన్న తల్లికి

కనిపించు దేవత కనిపించు దేవత అమ్మ ప్రేమనుగొల్వ గొల్వ అవధులేవి మాతృమూర్తిని పొడు మరి మరి పూజించి మనసులోన నిపుడు మరువరాదు అమ్మ నాన్నలన్నాది దంపతులవును వారి సేవ మనకు వర్ధ వర్ధన ఇది పూర్తిగా గ్రాంధికమైనటువంటి భాష అర్థమైనా అవకపోయినా ఒకటి అర్థమైంది ఇది అమ్మ గురించి అమ్మ గురించినటువంటి గొప్ప శేషపద్యం అర్థమైంది మన చంద్ర వెంకట్రావు గారి గట్టిగా ఒకసారి చప్పట్లు కొడుతూ వారి దర్శనం మాకు ఎంతో ఆనందం కలిగించిందని చెప్తూ వారిని ఆశీల్ని కావాల్సింది మాట్లాడుతున్నా ఒక విషయం అమ్మ గురించి అండి భాషాన్ని ప్రారంభ ఆయన కాలేదు కాలే లేదు అని మరియు అమ్మ మీ చేతి ఎప్పుడో పాటించబోతుంటుంది అని అని కొంతకాలం గడిచిపోయిన తర్వాత అండి మాస్టరే నాకు ఫోన్ చేసి నూట ఎనిమిది మంది కూడా పాడి నాకు ఎంతో దివ్యమైన ఆనందాన్ని కలిగించారు అటువంటి మన మాస్టారు ఇక్కడ ఉండటం ఈ గ్రామానికి మనందరికి కూడా చాలా గర్వకారణం వారి యొక్క సన్ని ధ్యానానికి నేను రావడం కూడా నా నిదృష్టంగా భావిస్తాను అనుభవం చేస్తారు సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు మా చిన్నారుల పాపం ఒక నాలుగు రోజుల నుంచి ఒక పాట ప్రిపేర్ వాళ్ళు పాట పాడతారు రండి